Welcome back our channel Gajuwaka Ramesh YouTube channel. So guys, మీరు ఇంతవరకు రామబాణం పార్ట్ 1 చూశారు. ఇప్పుడు పార్ట్ 2లో హనుమాన్ విగ్రహంపై 3D రూపంలో శ్రీరాముని చరిత్ర మీరు చూడబోతున్నారు, వినబోతున్నారు కూడా. విన్న వాళ్ళందరికీ ఫల సంపదలు సమకూర్చుగాక. జై శ్రీరామ్. ఈ వీడియోని పూర్తిగా చూడండి.
శ్రీ వైకుంఠమునకెగిన మునులు దేవతలు అందరూ శ్రీమన్నారాయణుని దుష్ట శిక్షణ శిష్టరక్షణకై భూలోకమున మానవుడిగా అవతరించమని ప్రార్థిస్తూ, పరిపూర్ణ లక్షణాలు కలిగిన మానవుడు అవతరిస్తేనే సకల లోక కంటకుడైన దశకంఠుడు రావణుడు హతమార్చబడతాడని విన్నవిస్తున్నారు. వాల్మీకి మహామునికి సకల సద్గుణ సంపన్నుడు, సమస్త శాస్త్రములెరిగిన వాడైన శ్రీరామచంద్రుడు దివ్య చరిత్రమును నారదుడు తెలిపెను. ఆ తర్వాత క్రౌంచపక్షి సంఘటనతో శ్లోకము పొంది అద్భుత శ్లోక నిర్మాణం అప్రయత్నంగా చేసి సందేహిస్తున్న వాల్మీకి ముందు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞచే సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యెను. తాను పలికిన శ్లోకమునకు తానే చకితుడైన వాల్మీకితో అతని ఆశ్రమంలో సాక్షాత్కరించిన బ్రహ్మదేవుడు, నీవు కూర్చున్నది శ్లోకమే, ఎటు సందేహము లేదు. నా సంకల్పము చేతనే ఈ వాక్కు నీ యందు కలిగినది. ఋషి శ్రేష్ఠుడవైన నీవు ప్రసక్త రామచరితమును కావ్యరూపమున అందించగలవు. నారద మహర్షి నుండి నీవు వినిన అతి రహస్యమైన సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల చరిత్రంతా దృశ్యరూప సదృశ్యముగా నీకనుగ్రహించుచున్నాను. సత్యవాక్కుతో నీచే రచింపబడిన శ్రీమద్రామాయణము గిరులు సరులు ఉన్నంతకాలం అన్ని లోకములలో అన్ని కాలములలో కీర్తింపబడగలదు అని పలికెను. సంతానము లేనిచో చింతించుచున్న ఇక్ష్వాకు వంశప్రభువు అయోధ్యపురరాజు దశరథుడు ఋష్యశృంగ మహర్షి సూచన మేరకు పుత్రకామేష్టి యాగము చేయించుచుండగా హోమగుండము నుండి ప్రజ్వలించుచున్న అగ్నిశిఖ వలె యజ్ఞపురుషుడు చేతిలో దివ్య పాయసము నిండియున్న మేలిమి బంగారు కలసముతో ఆవిర్భవించి దుందుభి ధ్వని వంటి గంభీరమైన కంఠస్వరముతో ఇట్లు పలికెను. రాజా, దేవతానుగ్రహమైన ఈ పాయసము సంతానమును ధనమును ఆరోగ్యమును ఇచ్చును. దీనిని నీ భార్యలకు ఇమ్ము, సత్పుత్రులు జన్మించగలరు అని యజ్ఞఫలమును అందించగా దశరథుడు శిరస్సు వంచి సవినయముగా ఆ పాత్రను స్వీకరించెను. దశరథుడు పాయసములో సగభాగమును కౌసల్యకు, మిగిలిన సగభాగములోని సగము అనగా నాలుగవ భాగమును సుమిత్రకు, మిగిలిన దానిలో సగము అనగా ఎనిమిదవ భాగమును కైకేయికి ఇచ్చెను. ఇంకను మిగిలిన ఎనిమిదవ భాగమైన పాయసమును సుమిత్రకు ఇచ్చెను. రాణులు ముగ్గురు పూజ్యభావముతో పాయసము భుజించెను. వెంటనే గర్భవతులై సూర్యబింబముల వలె ప్రకాశించినారు. చైత్రమాసం నవమి తిథి కర్ణాటక లగ్నంలో గురుడు శుక్రుడు ఉండగా పునర్వసు నక్షత్రమున కౌసల్యకు శ్రీరామచంద్రుడు, మరునాడు పుష్యమి నక్షత్రయుక్త మీన లగ్నంలో కైకేయికు భరతుడు, ఆ రెండవ రోజున అశ్లేష నక్షత్రయుక్త కర్ణాటక లగ్నంలో రవి ఉండగా సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించిరి. శుభలక్షణములు కలిగిన దివ్య తేజస్సులతో తల్లిదండ్రుల అమితానురాగములతో ఆ నలుగురు సోదరులు దినదిన ప్రవర్ధమానముగా వర్ధిల్లుచుండిరి. రామునకు బహి ప్రాణమా అన్నట్లు స్నేహతత్పరంతో లక్ష్మణుడు అంతే ప్రియముగా శత్రుఘ్నునితో భరతుడిని సౌభ్రాతృత్వంతో పెరుగుచుండిరి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల వశిష్ఠ మహామునికి శిష్యులై వేదాధ్యయనమందు శ్రద్ధవంతులై తల్లిదండ్రులను సేవించుట యందు ఆసక్తి గలవారై ధనుర్వేదమునందు బహునైపుణ్యమును సంపాదించిరి. దశరథ మహారాజుకు పుత్రులలో రాముడంటే అమిత ప్రేమ. అత్యధికమైన మమకారంతో ప్రత్యేకాభిమానంతో అతనిలో దశరథుడు ఒక దివ్య తేజస్సును దర్శించుండెను. ఒకనాడు దశరథ మహారాజు వద్దకు లోకరక్షణార్థం యజ్ఞము చేస్తున్న విశ్వామిత్రుడు వచ్చి రాక్షస బాధ చేత ఆటంకములు కలుగుచున్నయదనియు యాగరక్షణార్థం రాముణ్ణి తనతో పంపమనియు కోరెను. మొదట భయపడిన దశరథుడు వశిష్ఠుని హితవచనములచే కుదుటపడి ధైర్యము తెచ్చుకొని శ్రీరాముని విశ్వామిత్రునికి అప్పగించెను. అతనితో ధనుర్ధరుడైన రాముడుని అతని వెనుక లక్ష్మణుడిని వెళ్ళిరి. అరణ్యములో నడిచి నడిచి అలసిన రామలక్ష్మణులు తెల్లవారుతున్న ఆదమరిచి నిద్రిస్తున్నారు. క్రోధ స్వభావం కలిగిన విశ్వామిత్రుడు రామచంద్రుడి నిద్రకాలిక సౌందర్యాన్ని చూసి పరవశుడై, కౌసల్య శత్రుత్రుడైన ఓ రామ, ప్రాతకాల సంధ్యా సమయమైనది. ఓ నరశ్రేష్ఠుడా, లెమ్ము, సంధ్యావందనాది నిత్యకర్మలు చెయ్యు వేళ అయినది అని పలికెను. ఇప్పటికీ మనం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో చదివే మొదటి శ్లోకం ఇదే. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే.
పిమ్మట వనమును దాటుచున్న విశ్వామిత్రుడు మరియు రామలక్ష్మణుల పైకి భయంకరమైన ఆకారముతో మహాకాయముతో చేతులు పైకెత్తి గర్జించు వచ్చి రాకాసి తాటక దండెత్తెను. స్త్రీలను వధింపరాదని సందేహించుచున్న శ్రీరాముడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తించు స్త్రీలను చంపవచ్చునన్న గురువాజ్ఞతో అందుకు సిద్ధపడును. తర్వాత పిడికిలతో ధనుసు మధ్య భాగములో గట్టిగా పట్టుకొని దిక్కులు పక్కటిల్లునట్లు తీవ్రమైన టంకార ధ్వని చేసెను. రామలక్ష్మణులతో భీకరమైన యుద్ధము జరిగిన పిదప రాముని బాణములకు తాటక అసువులు బాసెను. రామలక్ష్మణులు విశ్వామిత్రునితో ప్రాచీనమైన దివ్యమైన గౌతమ మహాముని ఆశ్రమమున ప్రవేశించిరి. దేవేంద్రుడు పన్నాగముచే శాపగ్రస్తురాలైన గౌతమి ఋషి భార్య అహల్య తన భర్త శాపముచే ఎంతో కాలమును పాషాణ సదృశ రూపముగా ఉండెను. తన దివ్య పాద స్పర్శ కలిగిన వెంటనే శాపమును విడి భాగ్యవతియు దివ్య రూపవతి అయిన అహల్యను శ్రీరాముడు చూసెను. ఆమెకు రామలక్ష్మణులు పాదాభివందనం చేయగా తిరిగి ఆమె కూడా శాస్త్రోక్తముగా రామునకు అర్ఘ్యపాద్యాదులు సమర్పించి అతిథి పూజ చేసెను. ఆ తర్వాత విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు రామలక్ష్మణులు జనకుడు పాలించు మిథిలా నగరమును చేరి ఆ నగరములోని భవనములు ఉద్యానవనములు సౌందర్యమును ఆస్వాదించుచుండగా చెలికత్తెలతోటి వ్యాయాలకి వచ్చిన సీతమ్మను చూసిన క్షణమే సీతారాములు ఒకరి పట్ల ఒకరు ఆకర్షింపబడిరి. తదుపరి జనక మహారాజు విశ్వామిత్రుని సాదరపూర్వకంగా ఆహ్వానించి పూజించి సంభాషించనారంభించెను. విశ్వామిత్రునితో జనకుడు సీత తనకు లభించిన విధానమును గురించి చెబుతూ, నేనొకప్పుడు నాగలితో యజ్ఞభూమిని దున్ని పరిశుద్ధము చేయుచుండగా సీత అను కన్య లభించినది. భూమి నుండి బయటకు వచ్చిన ఆమె నా కుమార్తెగా పెరిగినది. ఈమె అయోనిజ భూదేవి పుత్రిక అని వినయముగా విన్నవించుకొనెను. మహేశ్వరుడు దేవతలను అనుగ్రహించి శివధనుసును వారికి ఇవ్వగా దేవతలు దానిని జనకుని పూర్వీకుల వద్ద న్యాసముగా ఉంచిరి. జనకుని సభలోకి బాలసాలురు దీర్ఘకాయులైన 50,000 మంది పురుషులు ఆ ధనుసు నుంచిన 8 చక్రాల పెట్టును అతి కష్టముగా లాగుకొని వచ్చిరి. అనేక మంది రారాజులు సురాసురులు ప్రయత్నించినా ఆ ధనుసును కుదులుచుటకు గాని ఎత్తుటకు గాని వారికి సాధ్యపడక కుప్ప కూలిపోయిరి. ఆ తరువాత బ్రహ్మర్షి విశ్వామిత్రుని ఆదేశానుసారము శ్రీరాముడు శివధనుసు ఉన్న పెట్టెను తెరిచి ధనుసు మధ్య భాగమందు పట్టుకొనెను. వేలాది జనులు చూచుచుండగా దానిని అన్యాసముగా ఎక్కుపెట్టెను. నారిని అకారణాంతము సంధించగాని అది పెలపెలమని విరిగిపోయి ఒక్కసారిగా పిడుగులు పడినట్లు, పర్వతములు బద్దలైనట్లు భూమి అదిరెను. ఈ విధముగా శ్రీరాముడు శివధనుర్భంగము గావించి వీరశుల్క సీతను గెలుచుకొనెను. దశరథ ఆత్మజ్ఞుడైన రాముని వీరత్వమును ప్రత్యక్షముగా చూసి సంతోషముతో జనకుడు సీతను రామునికి నిర్ణయించుకోగలను. ఈ వార్త విన్న దశరథ మహారాజు ఒక్కొక్క కుమారుణ్ణి ఉద్దేశించి 1,00,000 గోవులు అనగా మొత్తం 4 లక్షల గోవులను బ్రాహ్మణులకు దానము చేసి మిథిలకు బంధుమిత్ర పరివారముతో వెళ్ళెను. జనకుడు సీత చేతిని రాముని చేతిలో పెట్టి, రామ, ఈమె నా కుమార్తె సీత, నీకు సహధర్మచారిణి కాగలదు, ఈమెను స్వీకరించము అని పలుకుతూ మంత్రోదక పూర్వకముగా పాణిగ్రహము చేయించెను. అట్లే ఊర్మిళను లక్ష్మణుకి, మాండవి శత్రుకీర్తులను భర్త శత్రుఘ్నులకు ఇచ్చి కళ్యాణము జరిపించెను. కళ్యాణానంతరం అయోధ్యకు వెళ్ళు దారిలో విష్ణుధనుసును బూనిన పరశురాముడు శ్రీరామును అడ్డగించి, రామ, శివధనుర్భంగము మాత్రమే కాదు, సమర్థుడవైనచో ఈ విష్ణుధనుసును కూడా ఎక్కుపెట్టుము అని ఓంకరించెను. సవినయముగా చిరునవ్వుతో విష్ణుధనుసును ఎక్కుపెట్టిన రాముణ్ణి చూసుటకై బ్రహ్మాది దేవతలు గుమ్ముగూడిరి. పరశురాముడు నిర్వీర్యుడై, రామ, సర్వేశ్వరుడు మధు సంహారియగు శ్రీ మహావిష్ణువే నీవని గ్రహించినాను అని స్తుతించెను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇంతటితో ఈ కథ ముగిస్తున్నాను. మిగిలిన కథ పార్ట్ 3లో చూపించబోతున్నాను. Please subscribe and share and like and comments.